నమస్కారం. మన నియోజకవర్గ ప్రోగ్రాం కన్వీనర్గా గింజపల్లి వెంకటేశ్వరరావు గారు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి మన మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారు, మరి అదేవిధంగా మన నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా మొట్టమొదట సోదరిమణులు డయాస్ని డయాస్లో భాగస్వామ్యం పొందడం చాలా ఆనందంగా ఉంది. నర్మదా చెల్లెలు, నర్మదా మండల పార్టీ అధ్యక్షురాలు కుసుమ గారు మరి బీసీ అధ్యక్షులుగా ఉన్నారు. తర్వాత విజయలక్ష్మి, వీళ్ళతో పాటు ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి చెల్లెమ్మలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా నాయకులందరినీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క పేరు మహిళా శక్తి పిలుపు మన భవిష్యత్తుకు మలుపు. ఇది ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమం కేవలం స్లోగన్ కాదు. ఈ కార్యక్రమం మన కుటుంబాల్లో భవిష్యత్తుకు బంగారు బాట వేసేటటువంటి కార్యక్రమం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు నాటికి ప్రతి కుటుంబంలో ప్రతి భర్తకు భార్యకు రెండు ఖాతాలు ఉంటే బ్యాంక్ ఖాతాలు, ఒక్కొక్కరి ఖాతాలో ఐదు నుంచి పది లక్షల రూపాయలు నిల్వ ఉండేటట్లు ఉండాలి అన్నటువంటి ఒక ఆలోచనతో లక్షాధికారుల్ని వీలైతే పారిశ్రామికవేత్తలుగా తయారు చేసి కోటీశ్వరులు తయారు చేయాలన్న ఆలోచన ఆచరణలో పెట్టడానికి రేపు మనం ఇరవై తొమ్మిదవ తేదీ నాడు తీసుకునే నిర్ణయం, మనం ప్రదర్శించేటటువంటి బలం మన భావితరానికి గట్టి పునాది వేస్తుందన్నటువంటిది ఆలోచన. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అని ఎందుకు పెట్టాడు అంటే, ఈరోజు మనం ఇంట్లో మన అన్ననో భర్తనో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు పొలాలకు వెళ్తారు లేదా కష్టకాలంలో పనిచేస్తుంటారు, కుటుంబాన్ని పోషిస్తుంటారు. మనం ఏదో ఒక టైంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో పని ఉన్నప్పుడు ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో పనిచేసి మిగతా టైం అంతా వేస్ట్ చేస్తుంటారు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి మహిళ ఆయనను మనం ఎంతకాలం మనము ఆదరిస్తే మనకు అంత మంచి జరుగుతుంది అన్నటువంటిది మనం మర్చిపోవద్దు. ఏదో మాయమాటలు చెప్తారు, అన్ని చెప్తారు, ఇన్ని చెప్తారు, ఏం జరగదు, అదంతా ఉత్తమ. కాబట్టి దయచేసి మన కుటుంబాలు బాగుపడడానికి, మన కాళ్ళ మీద మనం నిలబడడానికి మీరు ఏ ఆలోచనతో వచ్చినా ఆ ఆలోచనని ఆచరణలో పెట్టి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలు అనేటువంటి పదానికి అర్థం వచ్చే విధంగా మీ కుటుంబానికి అదనపు ఆదాయం వచ్చే విధంగా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుడదాం. ప్రత్తిపాడు నుంచి నేను ఒక లక్ష మంది వస్తారని నేనేం ఆశపడడం లేదు. పది మంది వచ్చినా ఫస్ట్ వాళ్ళకి ఆధారం చూపించిన తర్వాత వాళ్ళని చూసి ఇంకొక పది మంది, వాళ్ళని చూసి ఇంకొక ఇరవై మంది వస్తే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ప్రతి ఇంట్లో ఏదో ఒక రకంగా వంద రెండు వందలు సంపాదించేటటువంటి ఆడబిడ్డలు ప్రతి ఇంట్లో ఉండాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరందరూ స్వాగతిస్తారని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి మనం ఇరవై తొమ్మిది నుంచే శ్రీకారం చుడదామని, ఆ తర్వాత జరగబోయే మీటింగ్లో కనీసం మా నర్మదా చెల్లెలు ఒక్క పది మందిని ఐడెంటిఫై చేయాలి. మా కుసుమ గారు ఇప్పుడు చివరి చివరి భూమికి కూడా నీళ్లు ఇచ్చేటటువంటి ప్రయత్నంలో సఫలీకృతమైంది. ఎవరైనా ఊహించారా? కుసుమ వెళ్ళి కాలువ మీద నిలబడి, అఫ్కోర్స్ ఆయన ఉంటాడు అనుకోండి, ఉన్నా కూడా శివుడు అర్ధ అర్ధాకాలంలో శివుడు ఉంటాడు, ఉండకోకుండా ఎలా ఉంటాడు, ఉంటాడు. అయినప్పటికీ కూడా కాలువల్లో నడిచి నేను చూశాను, చివరి భూమి వరకు నీళ్ళు ఇచ్చాను. ఈరోజు వంగిపురం సర్పంచ్ బ్రహ్మాండంగా చేస్తుంది. ఇక్కడ నేను ఏమంటానంటే మనం దేంట్లో తక్కువ కాదు. అవకాశాలు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, మన ఇంట్లో మగవాళ్ళు మనకు అవకాశాలు ఇస్తున్నారు. రండి, మనం ఇచ్చే స్త్రీ శక్తి యొక్క పిలుపు మన భవిష్యత్తుకు మలుపు కావాలని, అదే ఇరవై తొమ్మిదో తేదీ నాంది కావాలని మనం చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్తే.